హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వర్షాలు పడుతున్నాయి, ఆషాఢ మాసం వచ్చేసింది. వేడివేడిగా ఏం చేసుకొని తింటున్నారు? బజ్జీలు పకోడీలు వేసుకొని తింటున్నారా? ఇంతకీ ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మనకి ఇప్పుడు కూడా ఉసిరికాయ పచ్చడి అవైలబుల్గా ఉంది. మీకోసమే మేము విజయవాడ పంపించి మరి మా దగ్గర దొరకకపోయినా కూడా చాలా అంటే చాలామంది అడుగుతున్నారు ఉసిరికాయ పచ్చడి. వాళ్ళ కోసమని విజయవాడ నుంచి తెప్పించి ఈ ఉసిరికాయ పచ్చడి అయితే తయారు చేశాము. వీటితో పాటు Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కొన్ని స్వీట్స్, కొన్ని హాటు కూడా యాడ్ చేసాము. చూడండి, ఇక్కడ వర్షం పడుతుంది. అబ్బా, ఇలా వర్షం పడుతుంటే ఆ వర్షం చూస్తూ కూర్చొని ఏవో ఒకటైతే తినాలనిపిస్తుంది కదా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. వర్షం పడుతుంటే ఆ మొక్కలు అవి ఎంత హాయిగా ఉన్నాయో చూడటానికి, నా కళ్ళకి నాకే ఎంత బాగుందో చూడటానికి. మరి మీకు ఎలా అనిపిస్తుంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా ఏంటన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో యాడ్ చేసింది మసాలా పల్లి పకోడీ. ఈ పల్లి పకోడీ చాలా బాగుంటుంది. ఇలాంటి వర్షాల టైంలో తినటానికి చాలా రుచిగా ఉంటుంది. దాంతోపాటు బియ్యపిండి, శనగపిండి కలిపి చేసిన కారపూస. మన దగ్గర అచ్చం బియ్యపిండి మినప్పప్పు వేసి చేసే కారపూస ఉంటుంది. అది కాకుండా శనగపిండి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా అని వాళ్ళ కోసం ఈ కారపూస కూడా యాడ్ చేసాము. అంతేకాకుండా ఇంకా మనకి ట్రెడిషనల్ వంట స్వీట్ ఐటమ్ అన్నమాట, వెన్నుండలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మంచిగా వెన్న అలాగే పాలు వేసి కలిపి చేస్తాము. చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇవే కాకుండా బోల్డన్ని రకాల స్వీట్స్, స్నాక్స్, అలాగే పచ్చళ్ళు, కారాలు, కారప్పళ్ళు ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. వీటిల్లో ఏవైనా సరే మీరు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven six seven two zero three triple nine జీరోకి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మా వాళ్ళు రిప్లై ఇస్తారు. మీకు కావాల్సినవి ఏవైనా సరే ఆర్డర్ పెట్టేసుకోండి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఈ ఆషాఢ మాసం సందర్భంగా మీకు శ్రావణ మాసానికి గాను ఒక మంచి ఆఫర్ కూడా పెట్టాము. ఒక్క వెయ్యి రూపాయలు పెట్టి మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే మీరు ఆర్డర్ పెట్టుకుంటే రెండు వందల యాభై గ్రాములు పులిహోర పులుసు మీకు ఫ్రీగా వస్తుంది. ఆ పులిహోర పులుసులోనే అన్నీ వేసి చేస్తాము. మీరు రైస్ వండేసుకొని మేము పంపించిన పులిహోర పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవటమే. ఏమైనా ఉప్పు, పసుపు, ఆయిల్ చిన్న చిన్నవి మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తే చేసుకోవటమే తప్పించి వేరే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇంక ఇక్కడ మా వారిని మీకోసం విజయవాడలో పంపించాను ఉసిరికాయలు తెమ్మని. ఇదిగోండి, మీకోసం అయితే చక్కగా ఉసిరికాయలు, పండు మిరపకాయలు తీసుకొచ్చారు. నా కోసమేమో గిన్నెకాయలు తీసుకొచ్చారనమాట.
అదే అండి నేరేడు కాయలు అంటారు కొంతమంది. ఇంక ఈ కాయలు అయితే మాత్రం సంవత్సరానికి ఒకసారి అయినా తినాలి అంటారు కదా, ఇప్పుడైతే సీజను. ఇవి కూడా సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టము. ఇంక మా వారిని విజయవాడ పంపించి ఉసిరికాయలు అలాగే పండు మిరపకాయలు కూడా పచ్చడి కూడా మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనమాట. సరేలే ఉంటే కనుక పండు మిరపకాయలు కూడా తీసుకురండి, విజయవాడ అంటే పెద్ద మార్కెట్ కదా అని చెప్పి అడిగాను. దాంతోపాటు చింతకాయలు కూడా అడిగాను. చింతకాయ తొక్కు కూడా మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనమాట. ఇంక చింతకాయ పచ్చడి మాత్రమే కొంచెం ఉంది, ఇంకా అది కూడా ఒక పది రోజుల్లోనూ అలా అయిపోతుంది. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇంకా ఆ తర్వాత అవి రెండు కూడా మళ్ళీ ఫిబ్రవరి వరకు మన దగ్గర దొరకవన్నమాట. విజయవాడలో చింతకాయలు అయితే మాత్రం దొరకలేదంటండి. ఉసిరికాయలు పండు మిరపకాయలు మాత్రం ఈ సీజన్ కానప్పుడు ఎవరో ఒక్కళ్ళ దగ్గరికే వస్తాయంట. ఇంకా అలా మొత్తానికైతే ఉసిరికాయలు పండు మిరపకాయలు అయితే మాత్రం నాకు మంచిగానే ఎక్కువగానే తీసుకొచ్చి ఇచ్చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న కాయలన్నీ కూడా తీసుకొని వచ్చారంట మా వారు. ఇంక ఈరోజైతే మీకు ఇంక ఈ ఉసిరికాయ పచ్చడి అలాగే ఆ పండు మిరపకాయల పచ్చడి రెండు కూడా తయారు చేయటమే మాకు వర్క్ సరిపోతుందన్నమాట. ఇందాక చెప్పాను కదా, ఈ ఆషాఢ మాసం సందర్భంగా పులిహోర పేస్ట్ రెండు వందల యాభై గ్రాములు ఒక వెయ్యి రూపాయలు కొనుగోలు చేస్తే ఫ్రీ అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా డబల్ ధమాకా అనమాట. ఏదైనా సరే మన మెనూలో ఉన్నవి మీరు నాలుగు నాలుగు పావు కేజీలు పెట్టుకున్నా, ఒక్కటే కేజీ పెట్టుకున్నా, అలా మీరు పైన ఎన్ని కేజీలు పెట్టుకున్నా కూడా ఒక కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇంకా ఈ ఆషాఢ మాసంలో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి చక్కగా ఈ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక కేజీ ఆర్డర్ పెట్టుకుంటే దాంతోపాటు పులిహోర పేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంకా అదర్ స్టేట్స్ అలాగే అదర్ కంట్రీస్ వాళ్ళకి మాత్రం పులిహోర పేస్ట్ మాత్రమే ఇవ్వగలుగుతాను. ఏదైనా సరే ఎంత నిలవ ఉండే అయినా సరే, సంవత్సరం అంతా నిలవ ఉండే అయినా సరే వీలైనంత ఫ్రెష్గా తయారు చేస్తాము. ఎక్కువ ఎక్కువ మనకి దొరికేస్తున్నాయి కదా అని చెప్పి తెచ్చిపెట్టము. మామిడికాయ పచ్చడి కూడా ఇప్పటికీ మూడు సార్లు కలిపేసాము. ఫస్ట్ సారి రసాలు, ఆ తర్వాత తెల్ల గులాబీ, ఆ తర్వాత రసాలు రెండు సార్లు కలిపాము. మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో ఒకసారి కలుపుతాము. అలాగే మన మెనూలో చింత చిగురు నిల్వ పచ్చడి కూడా ఉంది. ఇప్పుడు ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికైతే మన దగ్గర డ్రై చింత చిగురు కూడా ఉంది. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఈ చి డ్రై చింత చిగురు అనేది చాలామంది అడిగారు కానీ అందరికీ ఇవ్వలేకపోయాను. దొరికినప్పుడు దొరికినట్టుగా నేను వీడియోలో చెప్తే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. పులిహోర పేస్ట్ నేను ఫ్రీగా ఇస్తున్నాను అని చెప్పాను కదా. ఒకవేళ మీకు మన మెనూలో ఉన్నవి ఏవి అవసరం లేదు, ఈ పులిహోర పేస్టే కావాలి అనుకున్నా కూడా మీరు మనీ పెట్టైనా సరే ఈ పులిహోర పేస్ట్ తీసుకోవచ్చు. రాబోయేది పండగల సీజను. ఈ పులిహోర పేస్ట్ మీకు ఇంట్లో ఉంటే మీకు ఎంత పని తగ్గినట్టుంటుందో. పండగ రోజు కొన్ని కొన్ని పని తగ్గించలేము, కానీ ఇలాంటి వాటి వల్ల మనకి చక్కగా పని అయితే తగ్గుతుందనమాట. హ్యాపీగా అనిపిస్తుంది.
పులిహోర పేస్ట్ మీ దగ్గర ఉంది అంటే కనుక మీరు రైస్ వండుకున్న తర్వాత మీరు చిటిక వేసినంత ఈజీగా మీరు పులిహోర కలిపేసుకోగలుగుతారనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ ఉసిరికాయ పచ్చడి అయితే కలిపేస్తున్నాము. ఇంక ముందైతే ఉసిరికాయలన్నీ కడిగి తుడిచి ఆరబెట్టేసి చక్కగా వాటిని అయితే వేయించేసాము. ఇంక ఈ పచ్చడి కలుపుతున్నా అనమాట. ఈ పచ్చడి కలిపేటప్పుడు ఒకళ్ళిద్దరు నన్ను చింతపండు పేస్ట్ తోటి అడుగుతారనమాట ఉసిరికాయ పచ్చడి వాళ్ళ కోసం అని చెప్పి కొంత ఉసిరికాయల పచ్చడి అనేది ఇంక నిమ్మకాయ పిండకుండా తీసి పక్కన పెట్టాను. ఒక అమ్మాయి అయితే పాపం ఎప్పుడన్నా చేసినప్పుడైనా చెప్పండి అని అడిగింది. తను అడిగినప్పుడు లేదనమాట, అందుకని చెప్పి తన కోసం తీసి పెట్టాను. పోయినసారి షార్ట్ పెట్టాను, పోయినసారి తెప్పించినప్పుడు అప్పుడు తను చూడలేదనుకుంటా, ఆర్డర్ పెట్టుకోలేదు. ఒకవేళ ఇప్పుడన్నా ఈ వీడియో చూస్తే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోమ్మా, నీకు చింతపండు పేస్ట్ వేసి నేను ఉసిరికాయ పచ్చడి అయితే కలిపి పంపిస్తాను. సీజన్ కానప్పటికీ కూడా మీకు ఉసిరికాయ పచ్చడి తినాలనిపిస్తే ప్రస్తుతం అయితే మన దగ్గర చక్కగా ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది అన్నదైతే నేను చెప్పలేను. ఇంక ఈసారి అయిపోతే ఇంక బహుశా మళ్ళీ నవంబర్ వచ్చిందాకా దొరకవు అనుకుంటున్నాను ఉసిరికాయలు విజయవాడ వెళ్ళినా సరే. మన దగ్గర మాగాయ పచ్చడి కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. ప్రస్తుతం అయితే చింతకాయ తొక్కు ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఏదైనా సరే చాలా ఫ్రెష్గా చేస్తాము. పచ్చళ్ళైనా సరే ఓ ఏదో బల్కుల్లో పెట్టేయమన్నమాట. మనకి దొరికినంత వరకు లాస్ట్ వరకు కూడా ఇంకా ఫ్రెష్గా చేయటానికే చూస్తాము. అలాగే ఏదైనా సరే రుచిగా, అలాగే శుచిగా, అలాగే హెల్దీగా ఉండేలాగా చూస్తాము. అన్నీ కూడా మంచి నాణ్యమైన సరుకు తీసుకుంటాము. వీటిల్లో వాడటానికి ఏ పచ్చళ్ళలోకైనా, ఏ స్వీట్లోకైనా, ఏ స్నాక్స్లోకైనా సరే అన్నిట్లోకి కూడా మాకు దొరికినంత వరకు అందుబాటులో నాణ్యమైన సరుకు మాత్రమే వాడతామన్నమాట. ఇదిగోండి మన దగ్గర మంచిగా ములక్కాయ పచ్చడి కూడా అవైలబుల్గా ఉంది. మనకి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది ములక్కాయ పచ్చడి కూడా. ఈ మధ్య అయితే ఒకళ్ళండి అడిగి మరీ చేయించుకున్నారు సొరకాయ పచ్చడి. మీరు ఎప్పుడైనా విన్నారా సొరకాయ పచ్చడి, తిన్నారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. నాకు నేను ఎప్పుడూ చేయలేదండి అన్నా కూడా పర్వాలేదండి ట్రై చేయండి అని చెప్పి మరీ చేయించుకున్నారు సొరకాయ పచ్చడి. కానీ చాలా బాగుందండి. మరి నిల్వ ఎన్నాళ్ళు ఉంటుంది అన్నది నాకు కూడా తెలీదు. నేను కూడా ఫస్ట్ టైమే చూశాను కాబట్టి కొంచెం తీసి పక్కన పెట్టాను, చూద్దాం ఎన్నాళ్ళు ఉంటుందో అని. మీతో కాసేపు కబుర్లు చెప్తూ ఉండంగానే ఉసిరికాయ పచ్చడి అయితే కలపటం అయిపోయింది. అంత తేలిగ్గా ఏం అవ్వదులేండి, బోల్డ్ అంత టైం పడుతుంది. ఈ వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో నేను ఉసిరికాయ పచ్చడి కలపటం అయిపోతే నేను చేసి పంపించక్కర్లేదు, మీరే ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. ఈ పచ్చళ్ళ పని అంటే చాలా పెద్ద పని అండి. అసలు చాలా జాగ్రత్తలు తీసుకొని చెయ్యాలి. నిల్వుండే పచ్చళ్ళు కదా, అందులో బయటికి పంపించాలి, ఇలా ఆర్డర్స్ ద్వారా పంపించాలి అంటే మరీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ మాత్రం అజాగ్రత్త లేకుండా చేయాలి. నేనైతే చాలా జాగ్రత్తగా చేసి పంపిస్తాను. మీరు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా అలాగే జాగ్రత్తగా వాడుకోండి. మంచిగా ఎక్కడ తడి తగలకుండా మంచిగా గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకోండి.
తడి వేడి తగలకుండా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా మన దగ్గర పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు అనేవి మీరు కనుక ఏ పచ్చళ్ళు అయినా స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా ఆర్డర్ పెట్టుకుంటే తప్పకుండా మీ రివ్యూ ఇవ్వండి. అందులో మీకు ఏదైనా నచ్చని పాయింట్ ఉన్నా కూడా చెప్పండి. దాన్ని ఏదైనా సరి చేసుకునేదైతే తప్పకుండా సరి చేసుకుంటాము. Savitri Cooks Mana Puttinti ruchulu చేసుకోలేని వాళ్ళు, అలాగే చేసుకోవటానికి కుదరని వాళ్ళ కోసం ఒక అమ్మలాగా ప్రేమతో కూడా చేసి పంపిస్తాము. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.